నరసింహనా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు దైత్య సంహారచాల దుంచు దయయుంచు దీన పోషక నీవి దిక్కు దిక్కు రత్న భూషిత వక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవో మరకోటి స్వరూప మన్నించు పద్మలో చిన్న చేయి పట్టు పట్టు చిన్న చేయి పట్టు పట్టును తన్నేను నీ చాటు నా నాగశయనం భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర దుష్ట సంహార నరసింహ దురితూ